హాయ్ అండి, అందరు బాగున్నారా? మా మహిళా సంఘాల సభ్యులకు మరొకసారి అందరికీ కూడా నా యొక్క welcome to Nallella Rajamani YouTube ఛానల్కి. మా సంఘ సభ్యులకి మరొకసారి చెప్తున్నాను, చాలా చాలా ముఖ్యమైన విషయం సంఘ సభ్యులకి, ముఖ్యంగా సంఘ సభ్యులకు చెప్పాలనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. అదేమిటంటే సంఘ సభ్యులలో కొంతమంది నేను న్యాయంగా ఉంటా, నేను ఎవరికి భయపడను అనే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. న్యాయంగా ఉన్న వాళ్ళు ఎలా ఉండాలి అని అంటే ఎవరు చెప్పినా కూడా వినాలి. నేను న్యాయంగా ఉన్నా అనేసి అందరితోటి కాదు, ఎవరు చెప్పినా అందరు చెప్పినా విని నీ నీకు ఎవరైతే నీ ఎదురు వచ్చి మాట్లాడినప్పుడు వాళ్ళ గురించి నువ్వు కళ్ళతో చూస్తేనే అనాలి. కళ్ళతో చెవులతో వింటే కాదు, కళ్ళతో చూసిన సన్నివేశాన్ని మాత్రమే నమ్మాలి. మనం గట్టిగా మాట్లాడతాం, ఎవరిని పడితే వాళ్ళమని అంటే కుదరదు. న్యాయం గెలుస్తుందా అన్యాయం గెలుస్తుందా అంటే ఎక్కువ శాతం అన్యాయం గెలుస్తుంది. కానీ న్యాయం గెలిచిన రోజు మాత్రం అన్యాయం చేసిన వాళ్ళు ఒక్క పూట కూడా మనం బజార్లో తిరగలేరు. ఆ విషయం వాళ్ళకు వచ్చినప్పుడు చూద్దామా అనేటోళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకు తగిన విధంగా మీరైతే ఎక్కడ మాట్లాడేటప్పుడు మీ వైపు తప్పు లేకుండా మాత్రం ఉండండి. ఏ పని చేసినా కూడా మీ వైపు తప్పు ఉండొద్దు. నేను న్యాయపరంగా పోతున్నా, ఎవరు భయపడేది ఏంది అనేది, ఎందుకంటే నేను ఎదుర్కొంటున్న సమస్యల్లో దాన్ని బట్టి మీకు చెప్తున్నాను. ఎందుకంటే మనకి శత్రు న్యాయంగా ఉన్న వాళ్ళకి శత్రువులు ఎక్కువ ఉంటారు కదా, కాబట్టి ఏ తప్పు చేస్తే దొరకబడతామా అన్నట్టుగా చూస్తారు. వాళ్ళకు తప్పులు దొరకబట్టడానికి వాళ్ళకు మనం అవకాశం అస్సలే ఇవ్వద్దు. ఎవరిని అన్నా కూడా వాళ్ళు అంటేనే వాళ్ళు ఎదురుగా అనేయాలి, అయిపోవాలి. వాళ్ళ గురించి మనం ఎదుటోళ్ళ దగ్గర మనం చెప్పకూడదు, వాళ్ళు ఏమన్నా చేసుకొని అని వదిలిపెట్టాలి. అందుకంటే వాళ్ళు ఎక్కడ దొరుకుతుందా, ఎవరితో చెప్తుందా, ఎవరితో చెప్తే ఏడ తప్పు దొరకపడదామా అని చూసేటోళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది, శత్రువులు ఎక్కువ ఉంటారు. కాబట్టి విషయాలు సేకరించడానికి చాలా ట్రై చేస్తారు వాళ్ళు. కాబట్టి తగ్గ జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం ఏదన్నా మాట అనే ముందు, ఎదుటి వాళ్ళని ముందు మనం నిరూపించగలమన్నంత శక్తి ఉన్నప్పుడే మాట మాట్లాడాలి. లేకపోతే అందరూ వచ్చి నీ మీద పడి చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ నువ్వు అనకపోయినా అందరు వచ్చినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరింటికి పోయి ఎవరి సొమ్ము తినడానికో ఎవరిని మాట అనడానికో అనలేదు అన్నంత వరకు ఉండదు. నీవు కా వాళ్ళను ఏం చే వాళ్ళని చూడకపోయినా చెప్పిన మాటలు విని వాళ్ళని అంటే మాత్రం అప్పుడు నీకే చుట్టుకుంటుంది, మాట్లాడేటోళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి నేను అనేది ఏంటంటే న్యాయంగా ఉన్న వాళ్ళు ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడేయడం చాలా తక్కువ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నిన్ను అన్నప్పుడు ఉపయోగించు, నిన్ను వాళ్ళు ఏ విధమైన బాధలు పెట్టినా కూడా ఉపయోగించు.
బాధలు పెట్టినప్పుడు ఉపయోగించి, వాళ్ళు నిన్ను టార్చర్ చేసి నిన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి అప్పుడు కూడా, ఎందుకంటే వాళ్ళకి చేసిన పనులు కూడా అనడం అనేది నీకు చేసినప్పుడు మాత్రమే అను, అంతవరకు మీరు ఉపయోగించకండి. న్యాయంగా ఎప్పుడైనా గెలుస్తుంది. కొన్ని రోజుల కష్టాలు ఉంటుంది, ఆ కష్టాలకు తగ్గ ఫలితం తప్పకుండా ఉంటుంది. అది ఎందుకంటే చాలా శత్రువులు ఎక్కువైనా కూడా మన దగ్గర తప్పు లేనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం అసలు ఏ లేదు. మీరైతే జాగ్రత్త. సంఘ సభ్యులు చెప్తున్నా, మీ పాలోళ్ళు ఉంటారు, మీ పక్కన వాళ్ళు ఉంటారు. కాబట్టి మాట్లాడే విధానం బట్టి మన మాట అంటే గెలుస్తామా అనే మాట దాన్ని బట్టి ఉండండి. అయినా ఇంకొకటి చెప్తున్నా, ఒకరి విషయాలు మనకు అవసరం లేదు. వాళ్ళు ఏ విధమైన పనులన్నా చేసుకోరి, కానీ మన విషయాన్ని మన జోక్యంకి వచ్చి మన ఇంటి పరంగా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతే మాత్రం అనాల్సి ఉంటుంది, అనాలి కూడా. ఎందుకంటే నిన్ను నువ్వు అనుకోకపోతే నీ గురించి ఎవరు మాట్లాడరు, నీ గురించి ఎవరు మాట్లాడడానికి రారు. నీ గురించి నువ్వు మాట్లాడినప్పుడు వేరేటోళ్ళకు కూడా నువ్వు వాళ్ళ విషయాలలో ఎందుకు పోతున్నావు అని వాళ్ళనే అంటారు. ఎవరైతే నీ విషయాలలో వస్తున్నారో వాళ్ళనే అంటారు. కాబట్టి నీ వైపు తప్పు లేకుండా నువ్వు కరెక్ట్గా మాట్లాడడం ఉండేది ఉంటే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమస్యను ఎందుకంటే నేను ఎదుర్కొంటున్నా కాబట్టి ఎవరు ఎదుర్కోవద్దని మీకు చెప్తున్నాను. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేయండి. ఓకేనండి, మరి బాయ్.